అందరికీ నమస్కారం. అట్లానే బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, మా స్పిరిచువల్ పేరెంట్స్ బాలకృష్ణ సార్కి, మీ అందరికి కూడా నమస్తే. నేను ధ్యానంలోకి రావడానికి కారణమే సేతు విజ్ఞానం. అంటే నేను ధ్యానం చేసేటువంటి కాదు, రాము గారు నేను ఫ్రెండ్స్. ఒకరోజు ఆయన మూడు రోజులు ఎటో వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు అని అంటే సేతు విజ్ఞానానికి వెళ్ళాను అన్నారు. మరి నన్ను ఎందుకు తీసుకెళ్ళట్లేదు అంటే నువ్వు ధ్యానం చేయట్లేదు కదా అందుకని తీసుకెళ్ళలేదండి. అప్పుడు ఆయన నువ్వు అట్లా చెప్తున్నావు అంటే కాదని చెప్పేసి ధ్యానాంధ్రప్రదేశ్ అని ఉండేది, దాంట్లో ఉన్నది చూపించి నలభై రోజులు రోజు గంట చప్పున ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళకే ఛాన్స్ అంటే అప్పుడు చేయటం మొదలుపెట్టి అలా రెండు వేల పది అమరావతి ధ్యాన మహాచక్రంలో పిరమిడ్ మేకింగ్ వర్క్షాప్కి అటెండ్ అయ్యి సారు స్ఫూర్తితోటి తర్వాత మళ్ళీ సార్ నేను ఈ క్లాస్ చెప్తానంటే సార్ నాకు ఛాన్స్ ఇవ్వటం వల్ల ఈ పిరమిడ్ తయారీ అప్ప రెండు వేల పది నుంచి ఇప్పుడు వరకే కంటిన్యూషన్గా దాన్ని కంటిన్యూ చేస్తున్నాం. అలాగే ఈ దీని తరపున పిఎస్ఎస్ఎంసిఏ అకాడమీ తరపున చాలా వర్క్షాప్స్ డిజైన్ చేసినాం. దాంట్లో మనం చేసిన వాటిలో ఏంటంటే నక్షత్ర మిత్రులు, అలాగే వన్నెస్, ఇంకా triple I inner silence, inner expansion, intellectual flow, అంతర్మౌన ధ్యానం అని ఒకటి, ఇలా చాలా వర్క్షాప్స్ చేసాం. దాదాపుగా పద్దెనిమిది వర్క్షాప్స్ సంపద సమృద్ధి అని. సో అవన్నీ సార్ యొక్క సహాయ సహకారాలతో, పత్రి సారు యొక్క ఇదితో. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. పత్రి సార్ ఏది చెప్తే అది ఓకే అంటారు అని అందరూ అనుకుంటుంటారు. సార్కి రెండు వేల పన్నెండులో డిఎన్ఏ మీద చేయాలని బాగా కోరిక ఉండే. ఒకరోజు వెళ్ళి సార్ని అడిగినాం, పత్రి సార్ని, సార్తో పాటు వెళ్ళింది. అప్పుడు సార్ ఏమన్నారని అంటే, లేదు హాస్టల్ హీలింగ్ చాలు, సేతు విజ్ఞానం చాలు, మీకు వద్దు అది అన్నారు. అంటే అందరూ ఏమనుకుంటారంటే ఏది చెప్తే అది సార్ ఓకే అంటారని అంటారు కదా, లేదు. అప్పుడు మాకు అది ఇవ్వలేదు ఆ ఛాన్స్. తర్వాత స్వర్ణలత మేడం వెళ్ళినప్పుడు అది నువ్వు చెయ్యాలని చెప్పారు. అట్లాగా ప్రతిదీ మేము ఏ ప్రోగ్రామ్ చేసినా ఇప్పటి వరకు సార్ తోటి అనుమతి, పత్రి సార్ అనుమతి తీసుకుని ఇప్పటి వరకు అన్ని డిజైన్ చేయటం జరిగింది. Thank you, thank you సార్కి అందరికీ.